కొడుకు పెళ్లి చూడాలి అనుకుంటూ తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఉంటారు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత అదే వాళ్ళకి శాపంగా మారుతుందా?
అంటే శాపం అంటే సృష్టిలో ఏంటంటే సృష్టి ధర్మం. సృష్టి ధర్మం ఏంటంటే అది మన సాంప్రదాయంలో ఏంటంటే పెళ్ళి అనేటువంటిది ఒక ప్రక్రియ, ఖచ్చితంగా చేయాల్సిందే. వాళ్ళు మంచిగా ఉన్నా మంచిగా లేకున్నా ఏదున్నా కానీ చేయాల్సిందే, ధర్మం అది మనం. కానీ వాళ్ళ కోరిక ఏముంటుంది, నా కొడుకు సంతోషంగా ఉండాలి, పిల్లల్ని కనాలి, పిల్లల్ని కానీ మంచి సమాజంలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ప్రతి తల్లికి ఉంటుంది. అదేం శాపం కాదు, కానీ ఆ కొడుకు కూడా ఆలోచన కూడా గట్టిగా ఉండాలి. ఏంటంటే ఫస్ట్ నాది ఏదున్నా సరే నా తల్లికి నేను ప్రాధాన్యత ఇస్తాను అనేటువంటి ఆలోచన గట్టిగా ఉన్నప్పుడు భార్య కూడా ఏం ఆలోచన చేస్తే, ఏ భార్య అయినా సరే నాకు తెలిసిన మట్టుకు ఇబ్బంది పెట్టాలి, అత్తని ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఆలోచన ఉండదు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లుంటాయంటే పక్కకు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు నేర్పటకలు ఏమైపోతుందంటే నువ్వు ఇట్లా చేయి అట్లా చేయి అనేటువంటి దాని ప్రపంచంలో నాకు తెలిసిన మట్టుకు చాలా చీప్గా దొరికేది ఏంటంటే సలహాలే. ఓ చిన్న సమస్య వచ్చిందనుకో, ఇక నువ్వు ఏం అడగకుండా కానీ వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అవి ఇవి చెప్తారు. దయచేసి చెప్తున్నా, కుటుంబం నాకు తెలిసిన భారతదేశం గౌరవం అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో తల్లిని గౌరవించడం తండ్రిని గౌరవించడం పెద్ద అదొక గొప్ప ప్రక్రియ. ఆ ప్రక్రియలో మనం ఉంటే నిజంగా చెప్తున్నా కదా, నువ్వు తల్లిని గౌరవించు ప్రతిరోజు. నాకు తెలిసిన మటుకు ఈరోజు నేను చూస్తున్నా కొన్ని కుటుంబాలు ఉదయం లేవంగానే తల్లికి పాదాలకు నమస్కారం చేసి బయటకు పోయేటువంటి కుటుంబాలు చూసినా వాళ్ళు ఇప్పటివరకు వ్యాపార రంగంలో కానీ కుటుంబంలో కానీ ఇంకా ఏ రంగంలో కూడా ఒక్కరు కూడా నష్టపోయినటువంటి దాఖలాలు లేవు. కనుక మన దగ్గర ఏముంటుంది, పైసలు రాగానే ఆలోచన వేరైతుంది, సమస్య రాగానే అమ్మ అంటాం, ఇంకోటి రాగానే ఇంకోటి అనేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక నువ్వు ఇప్పటి నుంచి నిజంగా చెప్తున్నా కదా, తల్లి పాదాలకు ఒక్కసారి మొక్కు, నీకున్నటువంటి శని కానీ నీకున్నటువంటి అయిష్టాలు కానీ నీకున్నటువంటి బాధలు వెదలు కూడా అన్నీ కూడా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. మన తల్లికి ఎప్పుడు పాదాలు మొక్కుతాం? దసరా రోజు వచ్చిన రోజు మొక్కుతాము, ఇంకేదైనా వచ్చినప్పుడు మొక్కుతాము. దాని తర్వాత తల్లి ముఖం కూడా చూడలేనటువంటి పరిస్థితి. ఏమంటే వాట్సాప్లో అమ్మ బాగున్నావా తిన్నా ఒకటి రెండు ముచ్చట్లు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు తల్లిని చాలా గౌరవించేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో మనకు మనకి సృష్టిలో మనం ఇంత దాకా తెచ్చిందంటే, వాళ్ళు మన జీవం ఇచ్చినంటే ఆ జీవం ఇచ్చినటువంటి వ్యక్తులు ఎప్పటికైనా గొప్పవాళ్ళే, ఆ దేవుని యొక్క ప్రతిరూపాలే. వాళ్ళని ఖచ్చితంగా మనము గౌరవించాలి.
కొందరు కొడుకులు అయితే వాళ్ళ భార్య తరపున చుట్టాలని అయితే చాలా బాగా చూసుకుంటారు తల్లిదండ్రుల కంటే. అంటే పెళ్లి తర్వాత తల్లిదండ్రుల్ని కొంచెం దూరం పెట్టేస్తారు. వాళ్ళ అత్తింటి వాళ్ళు వస్తే వాళ్ళని కేర్ చేయడము, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళతో ఎక్కువ ఉండడము, ఇలాంటివి కొందరు చేస్తూ ఉంటారు. ఎందుకంటారు మరి?
నేను చెప్తున్నా కదా, ఏదైనా సరే ఇప్పుడు ఒక కొడుకున్నాడు, ఈ తల్లిని ప్రేమించే విధానం మీదనే కొడుకు యొక్క ఆలోచన ఆధార ఆధారపడి ఉంటుంది. అక్కడ ఆ పిల్లకు సంబంధించినటువంటి ఏదైతే భార్య ఉన్నదో ఆ భార్య కూడా తల్లిని కూడా ప్రేమించాలి. ఎందుకంటే తప్పు కాదు, ఎందుకంటే ఏ తల్లినైనా ప్రేమించాలి. కానీ ఎందుకంటే ఏ తల్లికి ఎంత గౌరవం ఇవ్వాలో అంతకిస్తే అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ చాలామంది ఏంటంటే అదేదో కొత్తదనంతో ఏదో కొత్త చుట్టరికం అనేటువంటి ఆలోచన చేస్తారు. దయచేసి ఏం చుట్టరికం అనేటువంటి కాదు. ఫస్ట్ మనకు ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? మనకు జన్మనిచ్చిన తల్లికి ఇవ్వాలి. దాని తర్వాత ఎవరు వచ్చిండ్రు? భార్య కూడా ఇవ్వాలి. దాని తర్వాత నీ కుటుంబ సభ్యులు ఎవరికని, కానీ ఎవరు ప్రాధాన్యత వాళ్ళకి ఎవరు కూడా తక్కువ చేయకుండా, ఎవరు కూడా ఇబ్బంది కాకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆ కుటుంబం అనేది సాఫీగా సంతోషంగా ముంగట్టుకునేటువంటి అవకాశం ఉంది.
ఇంకా కొందరు కొడుకులు అయితే వాళ్ళ తల్లిదండ్రుల చేతుల మీదుగా ఆస్తులు రాయించుకుంటారు. రాయించుకున్న తర్వాత వాళ్ళని రోడ్ల మీద వదిలేస్తున్నారు. మరి ఇక కొడుకులకి వాళ్ళ బాధ్యతగా ఇంతేనా?
అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇప్పుడు సమాజం ఏమైపోయిందంటే డబ్బుమయమైపోయింది మొత్తం. మనం మస్తు మాట్లాడుతున్నాం, మన టీవీలలో వస్తుంటుంది మదర్స్ డే రాగానే మదర్కి ఏదో పువ్వు ఇచ్చేసి ఏదో కాలు మొక్కి ఏదో ఇది చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అది కాదు, మనకు మదర్స్ డే అంటే ప్రతిరోజు మదర్స్ డేని, ప్రతిరోజు ఫాదర్స్ డేని అన్న ఆలోచన చేసుకోవాలి. దాంతోపాటు మనం ఏం ఆలోచన చేయాలంటే, ఈ మధ్యలో మనకి ఏంటంటే డబ్బు అనేటువంటి వ్యామోహాలు పడి మీరు అంటారు కదా, ఇప్పుడు ఒక ఏమంటారు ఆస్తి బలవంతం రాపించుకుంటారు అంటారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చంపేసేటువంటి పరిస్థితి ఉంటుంది. తల్లిదండ్రులు కూడా చంపేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం సమాజంలో. కొన్ని మీడియాలు వస్తున్నాయి, కొన్ని రాలేకపోతున్నాయి. లోపల లోపల ఏదో ఒక రకంగా దాన్ని మేనేజ్ మేనేజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మనిషి లోపల క్రూరత్వం ఏంటంటే నాకు అది కావాలి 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 అనేటువంటి దాని మీద తల్లిని చూడకుండా, తండ్రిని చూడకుండా, కుటుంబ సభ్యులను చూడకుండా కూడా చంపేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక వాళ్ళు లాస్ట్కి ఏం ఆలోచన చేస్తారు, మనం ఎట్లా చేస్తేనే కర్మ అనేటువంటిది కూడా మనం వెంబడి వెంబడిస్తుంది. కనుక ఖచ్చితంగా నువ్వు వాళ్ళకి ఎంత దుర్భరమైన పరిస్థితి తీసుకొచ్చినావో అంతకంటే దుర్భరమైన పరిస్థితి నీకు వస్తుంది. కనుక నువ్వు ఎప్పుడైనా సరే కానీ ప్రేమతో సాధించుకోవాలి, ప్రేమతో సాధి. ఎందుకంటే ఒకటే చెప్తున్నా ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఆస్తి ఏంది, నాకు తెలిసిన మటుకు వాళ్ళ ఆస్తి ఏంది పిల్లలే. ఆ పిల్లలు సంతోషంగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి తల్లి కూడా కోరుకుంటారు, తండ్రి కూడా కోరుకుంటారు. కానీ మనం ఏం ఆలోచన చేస్తాం, మనము చిన్నగా ఉన్నప్పుడేమో తల్లి ప్రేమను ఆలోచన చేస్తాం, యువతరం రాగానే యువ యువ ఆలోచనలు వచ్చినాయి అనుకో ఒక రకంగా ఆలోచన చేస్తాం, పెళ్ళైన తర్వాత ఒక రకమైన ఆలోచన చేస్తాం. అంటే మన ఆలోచన పరిధి అనేటువంటిది ఏమవుతుందంటే డబ్బు అనేటువంటి లాలూచిలో పడిపోయి మనం ఏం చేస్తామంటే విచక్షణ మొత్తం కోల్పోయేటువంటి పరిస్థితి. విచక్షణ కోల్పోగానే నాకు ఎవ్వరు కనిపించరు, ఆస్తి కనిపిస్తుంటుంది, డబ్బు కనిపిస్తుంటుంది, కారు కనిపిస్తుంది, బంగారం కనిపిస్తుంది. ఒకటే చెప్తున్నా ఏంటంటే ఎన్ని చేసినా ఏం చేసినా నీకు లాస్ట్ చివరికి మిగిలేది నీ శరీరం ఎంత ఉంటుందో అన్ని ఫీట్ల జాగానే మాత్రం మిగులుతుంది తప్ప ఏం మిగలదు. ఈ మట్టిలోకి వెళ్ళి వచ్చినాం, ఈ మట్టిలో కలిసిపోతాం కనుక అసలు ఏం లేదు, ఏం తీసుకో. నాకు చెప్తున్నా కదా, నువ్వు లక్షల కోట్లు సంపాదించిన ఏం సంపాదించినా కానీ ప్రేమను సంపాదించలేవు, ఆనందం సంపాదించాలంటే మన తల్లిదండ్రులు కానీ మన కుటుంబ సభ్యులు ఉంటే దాన్ని మించినటువంటి ఆస్తి భూప్రపంచంలో ఇంకోటి లేదు.
చంద్రుడి మీదకి రాకెట్ కూడా పంపించారు, కానీ మనుషుల మనుషులు మాత్రం మారట్లేవు. ఎందుకంటారు?
అంటే నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు పులులు పులులు పోయినాక కొట్లాడుకో, ఆవులు ఆవులు పోయినాక కొట్లాడుకో, ఏ ఏ జంతువులు జీవరాశులు కానీ జంతువులు ఏ పోయినా కొట్లాడుకో, కానీ మనిషి లోపలనే ఒక ఫీలింగ్ ఏముంటుంది అంటే నేను గొప్పోన్ని, నేను తోపును, నేను తురుమును, నేను నా లోపల అది ఉన్నది, నాకు ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి, నాకు ఇంత బంగారం ఉన్నది, నాకు ఆడున్నది, ఈడున్నది అనేటువంటి దాని మీద మన లోపల మనం అంటే ఇది ఒకటి చెప్తున్నా ఏంటంటే మన ఆలోచన విధానమే ఇంత దాకా తీసుకొస్తుంది. ఆలోచన ఎప్పుడు కూడా ఎట్లుండాలంటే పాజిటివ్గా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. సాటి మనిషిని గౌరవించినోడు రేపు తల్లిదండ్రులు ఏం గౌరవిస్తాడు, దేవుణ్ణి ఏం గౌరవిస్తాడు, సమాజాన్ని ఏం గౌరవిస్తాడు, దేశాన్ని ఏం గౌరవిస్తాడు. కనుక నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే సైరా టీవీ ద్వారా తెలియజేసుకుంటున్నా ఏంటంటే సాటి మనిషిని గౌరవిస్తే నాకు తెలిసిన మట్టుకు భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల మంది మనం ఉన్నాం కదా, మనం అందరం కూడా సాటి మనిషిని గౌరవించి, సాటి మనిషి కష్టాలను గౌరవించి, సాటి మనిషిలో పట్టినట్టు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో కనీసం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే మన ప్రపంచంలో నాకు తెలిసిన మట్టుకు భారతదేశం దగ్గర కాదు కదా, ఆ వెలుతురు చూసేటువంటి శక్తి కూడా వేరే దేశాలకు ఉండదు.
నాకు తెలిసి మీరు కూడా ఒక తల్లికి కొడుకే అండ్ మీకు కూడా పిల్లలు ఉన్నారు. మరి మీరు ఈ యువతకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
నేను యువతకు సందేశం ఒకటే చెప్తున్నా ఏంటంటే సైరా టీవీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా ఏంటంటే మనకు జన్మనిచ్చిన తల్లి మించినటువంటి సృష్టిలో మనకు ఇంకోటి లేదు. ఆమె దైవం, ఆమెనే గురువు, ఆమె మాకు సర్వస్వం. తల్లిని చాలా గౌరవిస్తాం, తండ్రిని గౌరవిస్తాం, కుటుంబ భార్యను కూడా గౌరవిస్తాం. చాలామంది ఏంటంటే నేను తల్లిని గౌరవిస్తాను, నేను భార్యను నిర్లక్ష్యం చేస్తాను, కొందరు భార్యని నేను ప్రేమిస్తా, నేను తల్లిని గౌరవించాను కదా. తల్లి మనకి ఎంతనో మన భార్య, ఎందుకంటే ఆమె కూడా ఒక ఇంటి నుంచి అంటే ఒక కుటుంబం నుంచి నిన్ను నమ్మి సంపూర్ణంగా నమ్మి వచ్చినప్పుడు ఆమె కూడా గౌరవించుకోవాలి, ఆమెను కూడా హక్కున చేర్చుకోవాలి. తల్లికి ఇచ్చే ప్రాధాన్యత తల్లికి ఇవ్వాలి, భార్యకి ఇచ్చే ప్రాధాన్యత భార్యకి ఇవ్వాలి. చాలా కేసెస్ చూస్తుంటాం, తల్లి ఉన్నప్పుడు భార్యలు కొందరు ఇది చేస్తుంటారు, కానీ అట్లా కాకుండా తల్లికి ప్రాధాన్యత చాలా ఇవ్వాలి, దాంతోపాటు భార్య కూడా ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ భార్యకి ఏం కావాలనేది మనకు తెలిసి ఉండాలి. ఎందుకు సమస్య వస్తుందంటే భార్యకి ఏం కావాలో మనకు తెలియదు, తల్లికి ఏం కావాలో మనకు తెలియదు, ఆ ఇద్దరు మనుషులు ఏందో మనకు తెలియక ఆ ఇద్దరి మధ్యలో జగడ ఏమైపోతుందంటే ఆ కొడుకు మీద పడి అక్కడిక్కడ అడకత్తల పోక చెక్కలేక, అక్కడ తల్లికి నేను ప్రేమ చేసుకోలేక, భార్యకి ప్రేమ చేసుకోలేక చాలా కూడా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి చూసినాం, చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే దాంతో ఒక రకమైన ఇబ్బంది కనుక తల్లికి ఏం కావాలి, భార్యకి ఏం కావాలి అనేటువంటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భార్యకి ఏం కోరుకుంటుంది, ఆమెకి ఏం కోరుకున్నది, ఏం కోరుకుని నీ దగ్గరకు వచ్చింది అనేటువంటిది కూడా నువ్వు ఆలోచన చేసుకోవాలి. తల్లి కూడా ఏం కోరుకుంటుంది, తల్లి ఏం కోరుకుంటుంది, మా అంటే ఏం కోరుకుంటుంది, నా కొడుకు ప్రేమగా మాట్లాడి వచ్చినప్పుడు ఇంత తిన్నావా బేటా, ఉన్నావా బేటా అనేటువంటి దాని మీద నాలుగు నాలుగు ముచ్చట్లు మాట్లాడి నాలుగు ప్రేమతో కూర్చొని ఉంటే తింటే ఆమె చాలా ఆనందపడుతుంది. భార్యకి ఏం కావాలి, ఆ పిల్లలు ఎట్లా, పిల్లల చదువు ఎట్లా, వాళ్ళ రేపు భవిష్యత్తు ఎట్లుంటుంది అనేటువంటి ఆమె ఆలోచన కూడా మనం గౌరవించేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతంగా ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే కానీ ఆ తల్లి మనసు గెలుచుకుంటే నాకు తెలిసిన మట్టుకు ప్రపంచాన్ని గెలుచుకుంటాం కనుక ఫస్ట్ తల్లి మనసును గెలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ప్రపంచం వెళ్తావు, నీకు ఏ రకమైన ఇబ్బంది రాదు, ఏ రకమైన కష్టాలు రావు, అన్ని రకాలుగా సంతోషం ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
విన్నారు కదా, ఆ, కూన వేణుగారు మనతో మాట్లాడిన మాటలు ఇప్పటికైనా సమాజం మారుతుందని అనుకుంటున్నాను. కొందరైనా స్ఫూర్తి పొందుతారని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా మనం నవ సమాజాన్ని నిర్మించుకుందాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!